హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో పన్నీర్, ఆలు, మటర్ ఈ మూడింటి కాంబినేషన్లో పులావ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఇంటికి గెస్టులు వచ్చినప్పుడు మీరు ఈ పులావ్ కానీ చేసి పెట్టారంటే వాళ్ళకి ఈ టేస్ట్ అనేది చాలా బాగా నచ్చుతుంది. చాలా త్వరగా కూడా చేసుకోవచ్చు. ఈ పులావ్ని ప్లెయిన్గా తీసుకున్నా బాగుంటుంది, అలాగే రైతాతో తీసుకున్నా కూడా బాగుంటుంది. ఇప్పుడు ఈ పులావ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. నేను ఇక్కడ టూ గ్లాసెస్ వరకు బాస్మతి రైస్ తీసుకొని అందులో వాటర్ పోసుకొని బాగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత ఈ వాటర్ని అంతా డ్రైన్ చేసుకొని అందులో వాటర్ పోసుకొని ఆ వాటర్తో ఒక హాఫ్ అన్ అవరు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకొని అందులో ఆలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని వీటిని కొంచెం ఫ్రై చేసుకోవాలి. నేను ఎక్కువ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవడం లేదు. ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఫ్రై చేసుకొని వాటిని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇదే ప్యాన్లో పన్నీర్ ముక్కలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ పన్నీర్ ముక్కలు ఎక్కువగా నేను తీసుకున్న పన్నీర్ ముక్కలు కొంచెం సాఫ్ట్గా ఉన్నవి, అందుకే నేను ఎక్కువగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోలేదు. లైట్గా ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్నాను. అలాగే ఇప్పుడు ఈ పులావ్కి కావాల్సిన పేస్ట్ని రెడీ చేసుకుందాము. దీనికి ఒక ఇంచు అల్లం ముక్క, అలాగే సెవెంటీన్ ఎయిటీన్ వెల్లుల్లి రెబ్బలు, నాలుగు పచ్చిమిర్చి, కొత్తిమీర అన్నీ ఒకసారి మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్ చేసి పెట్టుకోవాలి. మెత్తగా పేస్ట్ చేసుకునే అవసరం లేదు, కొంచెం కచ్చా పచ్చాగా చేసుకొని పేస్ట్ని ఇలా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనము కుక్కర్లో చేస్తున్నాం కాబట్టి టూ టేబుల్ స్పూన్ గీని తీసుకొని అందులో ఒక ఇంచు చెక్క, అలాగే రెండు అనాస పువ్వు, ఆరు లవంగాలు, మూడు యాలకులు, ఒక బిర్యానీ ఆకు వేసుకోవాలి. అన్నీ ఒకసారి కలుపుకొని ఇందులోనే ఒక పెద్ద సైజు ఆనియన్ని వేసుకోవాలి. దీన్ని కూడా వేసుకొని కొంచెం ఫ్రై ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఫ్రై అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాజీరాని వేసుకోవాలి. అన్నీ ఒకసారి ఫ్రై చేసుకొని బాగా కలుపుకొని ఇందులో ఇందులో మనం బ్లెండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ని వేసుకొని ఈ పేస్ట్ని కూడా ఆనియన్స్లో బాగా మగ్గేంత వరకు ఉడికించుకోవాలి. ఈ ఆనియన్స్ ఈ పేస్ట్ అంతా బాగా కొంచెం మగ్గేంత వరకు ఉడికించుకొని అందులోనే నేను టూ మీడియం సైజు టమోటాని వేసాను. ఆ క్లిప్ అనేది వేసేటప్పుడు మిస్ అయిందండి.
టమోటా అనేది టూ మీడియం సైజ్ తీసుకోవాలి. వాటిని కూడా కొంచెం ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు మగ్గించుకొని అందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి వేసుకోవాలి. నేను ఇక్కడ యూజ్ చేసే స్పూను పెద్దది కాబట్టి కొంచెం నేను హాఫ్ టేబుల్ స్పూన్ అని చెప్పాను, మీరు వన్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పౌడర్ వేసుకోండి. అలాగే బిర్యానీ మసాలా పౌడర్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేశాను. ఇక్కడ నేను two glasses of basmati rice తీసుకున్నాను కాబట్టి త్రీ గ్లాసెస్ వరకు వాటర్ యాడ్ చేశాను. లాస్ట్లో మిక్సీ జార్లో ఉన్న పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్లో వాటర్ పోసి లాస్ట్లో పోసాను నేను. అంటే త్రీ గ్లాసెస్ వరకు నేను వాటర్ పోసాను. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని లాస్ట్లో గ్రీన్ పీస్ అనేది నేను ఫ్రోజన్ తీసుకుంటున్నాను కాబట్టి వాటర్లో గ్రీన్ పీస్ని యాడ్ చేశాను. అలాగే వేయించుకున్న పొటాటాని ఆలూని వేసుకోవాలి. వేసుకొని ఇలా బాయిల్ వచ్చేంత వరకు, వాటర్ బాయిల్ వచ్చేంత వరకు ఉడికించుకొని హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్న రైస్ని కూడా అందులో వేసుకోవాలి. వేసుకొని అన్నీ ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని టూ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇక్కడ నేను విజిల్స్ వచ్చే క్లిప్ అనేది మిస్ అయిందండి. ఇలా విజిల్స్ రాగానే ప్రెజర్ అంతా పోయేంత వరకు ఉంచేసి తర్వాత మూత తీసి, ఇందులో నేను ప్రెజర్ పోయిన తర్వాత చెప్తున్నానండి, ప్రెజర్ పోగానే మూత అనేది తీసేసి అందులో పన్నీర్ అనేది లాస్ట్లో కలుపుకోవాలి. పన్నీర్ త్వరగా కుక్ అవుతుంది కాబట్టి పన్నీర్ అనేది లాస్ట్లో యాడ్ చేసుకోవాలి. ఇలా రైస్ అంతా కుక్ అవ్వగా అయిన తర్వాత ప్రెజర్ పోయిన తర్వాత ఓపెన్ చేసుకొని ఇలా పన్నీర్ని వేసుకొని పన్నీర్ అంతా రైస్లో మిక్స్ అయ్యేటట్టు కలుపుకొని ఒకసారి మళ్ళీ లిడ్ పెట్టుకొని ఒక ట్వంటీ మినిట్స్ కానీ వదిలేసాము అంటే పన్నీర్ అనేది ఆ ఆవిరికి ఆ వేడికి కుక్ అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా ఓపెన్ చేసుకొని చూసామంటే రైస్ అనేది చాలా పర్ఫెక్ట్గా కుక్ అయింది. అలాగే పన్నీర్ కూడా మనము ఒక ట్వంటీ మినిట్స్ వదిలేసాము కాబట్టి ఆ వేడికి పన్నీర్ కూడా ఆ ప్రెషర్లో బాగా కుక్ అవుతుంది. ఎక్కడ మెత్తగా వస్తుంది పీస్ అనేది కూడా, పన్నీర్ పీస్ అనేది కూడా చాలా మెత్తగా వస్తుంది కుక్ అయ్యి. టేస్ట్ అనేది కూడా చాలా బాగా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.